ఈరోజు దేవుని వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనం చదువుకుందాం. ద్వితీయోపదేశకాండము 31వ అధ్యాయము 8వ వచనాన్ని మనం చదువుకుందాం. నీ ముందర నడుచువాడు యెహోవా, ఆయన నీకు తోడయుండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయుడు. భయపడకము, విస్మయమొందకమని ఇశ్రాయేలందరి ఎదుట అతనితో చెప్పెను. ప్రభునందు ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానం. ఆ దినమున దైవజనుడైనటువంటి మోషేని నిలబెట్టుకొని మోషే యెహోషువతో ఈ మాట్లాడుతున్న సందర్భం. మోషే యెహోషువతో మాట్లాడుతున్నప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరి ఎదుట యెహోషువతో చెప్తున్నాడు ఈ మాట. ఇంతకేం చెప్తున్నాడు అని అంటే ఒక గొప్ప మాటలు అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ఆయన నీ ముందర నడుచువాడని, ఆయన నీకు తోడై ఉంటాడని, నిన్ను విడవడు, నిన్ను ఎడబాయడు అని, భయపడొద్దు, విస్మయమొందొద్దు అనే విషయాన్ని మోషే ఇశ్రాయేలుందరి ఎదుట యెహోషువతో మాట్లాడుతున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాగ్దానం ఏంటంటే నిన్ను విడువడు, ఎడబాయడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఆది కాండము నుంచి చివరి వరకు మనం చూస్తే ప్రతి భక్తునితో దేవుడు వాగ్దానాల అన్నిటికంటే ఈ వాగ్దానాన్ని మరలా మరలా అనేక మంది భక్తులతో చెప్పాడు దేవుడు. ఏమని చెప్పాడు? బైబిల్లో చాలా వాగ్దానాలు ఉన్నాయండి. ఆ వాగ్దానాల్లో అంటున్నాడు, నిన్ను విడువను ఎడబాయును అని దేవుడే స్వయంగా తన యొక్క భక్తులతో మాట్లాడాడు. అలాగనే తన ప్రవక్తలతో, తన దైవజనులతో కూడా దేవుడు నిన్ను విడువను ఎడబాయను అనే మాట కూడా చెప్పాడండి. ఈరోజు మీరు చూస్తే మోషే ఉన్నాడు, 120 సంవత్సరాలు వచ్చినాయండి. ఇక నేను రాను, ఇంక వెళ్ళలేను, కాబట్టి యెహోషువాకి కొన్ని బాధ్యతలు చెప్తున్నాడు. చెప్తూ, అయ్యా ఎంతవరకు నేనున్నాను, కానీ ఇక నుంచి దేవుడు మీకు తోడుగా ఉంటాడని చెప్తున్నాడు.
దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టడు అనే విషయాన్ని కూడా చెప్తున్నాడండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇక మోషే మరణకాలం సమీపించింది. గమనించండి, మోషే చనిపోయి ఉండొచ్చు. ఇశ్రాయేలు ప్రజలు గమనించినట్లయితే వాళ్ళు యెహోషువ నాయకత్వంలో నడిపించబడుతూ ఉండొచ్చు. కానీ బైబిల్ చెప్తుంది, ఆ పాత నిబంధనలో మోషే ఎంత ప్రాముఖ్యమైన వాడో మనం ఎరుగుదము. క్రొత్త నిబంధనలోకి వచ్చే లోపల జీవము కలిగిన దేవుడు, లోకరక్షకుడైన యేసు ప్రభువారు చాలా గొప్ప వ్యక్తి అండి, గొప్ప దేవుడు ఆయన. బైబిల్ చెప్తుంది, ఆయన మోషే చనిపోయి ఉండొచ్చు, యేసుక్రీస్తు కూడా చనిపోయాడు. కానీ గమనించండి, ఆ బాధ్యతను మోషే యెహోషువకు అప్పగించాడు. కానీ బైబిల్ చెప్తుంది, నీకు వాగ్దానం చేసే దేవుడు మరణాన్ని బద్దలు కొట్టి, సమాధిని బద్దలు కొట్టి, ఆ మరణపు ముళ్ళును విరిచిన దేవుడు ఏం వాగ్దానం చేస్తున్నాడు తెలుసండి? నిన్ను విడవడు ఎడబాయను. మీరు చూడండి ప్రియులారా, మోషే చనిపోయి సమాధిలోనే ఉన్నాడు. కానీ యేసు ప్రభువారు మీరు గమనించండి, ఆయన సమాధిలో లేడండి. ఆయన అంటున్నాడు, సమాధిని బద్దలు కొట్టి తిరిగి లేచి, మూడో దినం తిరిగి లేచి, మృత్యుంజయుడిగా తిరిగి లేచి, ఆ గొప్ప దేవుడు ఈరోజు నీకు వాగ్దానం చేస్తున్నాడు, నిన్ను విడువను ఎడబాయను. మీరు గమనించండి, ఆ ప్రభు ఈ భూమి మీద నీ కొరకు ఏ వెల చెల్లించాలో, అది పాపం గురించి, శాపం గురించి, అతిక్రమాల గురించి, దోషం గురించి, అవన్నీ సిలువలో ఫినిష్ అయిపోయినాయండి. బైబిల్ చెప్తుంది, నిన్ను మరణం వరకు విడవనంటున్నాడు, యుగ సమాప్తి వరకు మీకు తోడుగా ఉంటానంటున్నాడు. కాబట్టి గొప్ప వాగ్దానాల్లో గొప్ప వాగ్దానము, నిన్ను విడువను ఎడబాయను. ఈరోజు ఈ మాటలు, ఈ వాగ్దానం ద్వారా నీకు, నీ కుటుంబానికి, నీ పిల్లలకి, నీ ఆధ్యాత్మిక జీవితంలో దేవుడు నిన్ను విడిచిపెట్టనని చెప్తున్నాడండి. కొన్నిసార్లు అనుకోవచ్చు, అందరు నన్ను విడిచిపెట్టేశారు కదా, మనుషులను విడిచిపెట్టేశారు కదా, కుటుంబం నన్ను విడిచిపెట్టేశారు కదా, తల్లిదండ్రులను విడిచిపెట్టేశారు కదా, భర్త నన్ను విడిచిపెట్టేశారు కదా, పిల్లలు కూడా నన్ను విడిచిపెట్టేశారు కదా. ఒకవేళ మనుషుల చేతను విడవబడచ్చు, కానీ నా దేవుడు అంటున్నాడు, అమ్మా సహోదరి సహోదరుడా, నేను నిన్ను విడవను. కాబట్టి ఈరోజు విడవను ఎడబాయును అనే వాగ్దానంతో దేవుడు నీతో నీ కుటుంబంతో ఈ మాట చెప్పి మీకు తోడుగా ఉండబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. మీ దాసునికి ఈరోజు నిలబడినప్పుడు ఆ దినము మోషేని నిలబెట్టుకొని ఎలా మాట్లాడారో, యేసు ప్రభువా నీవే స్వయంగా ఈ భూమి మీదకి వచ్చి సమస్త యొక్క కార్యాలని అన్నిటినీ ఫినిష్ చేసి అందరూ విడిచిపెట్టిన నువ్వు విడిచిపెట్టకుండా నీ బిడ్డలకు తోడై ఉండే దేవుడు. కాబట్టి వారి శ్రమల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో మీరు విడవక ఎడబాయక నీ బిడ్డలకు తోడుగా ఉండి ఒక ఆశీర్వాదకరంగా వారి కుటుంబాల్ని, వారి బిడ్డల్ని, వారి జీవితంలో గొప్ప కార్యాలు ఈరోజు జరిగిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.